నువ్వు కూడా చూపు తిప్పుకోలేకపోతున్నావు. అయ్యో దేవుడా, ఎందుకయ్యా ఇంత అందం ఇచ్చావు నాకు?
బాధపడకు పూరి, మీ అమ్మ వాళ్ళందరూ అనవసరంగా భయపడుతున్నారు కానీ నువ్వు అంత అందంగా ఏం లేవు. కళ్ళేమంత పెద్దవి కావు, ముక్కు కూడా ఎవరో కొట్టినట్టు కొంచెం లోపలికి ఉంటుంది. పెద్ద కలర్ కూడా కాదు కదా, ఇంకెందుకు భయపడటం?
అంటే నేను అందంగా లేనా?
వాళ్ళందరూ చెప్పటం వల్ల నీకు అలా అనిపిస్తుంది తప్ప.
ఉమ్.
ఉమ్. బెంజ్ అందరూ బాగుందంటారు పూరి, కానీ అంబాసిడరే కొంటారు.
ఉమ్.
ఉమ్. నా మాట నమ్ము, నువ్వు హ్యాపీగా కిందకి వెళ్ళిపో. ఎవడు బాగున్నా ఉంటాడు చూస్తాను.
పార్థు, ఇంకొకసారి చూసి చెప్పు.
ఏ కురదనం పోలేదా? ఈ చదవడాలు పేసవడాలు మన వల్ల ఈ పని కాదురా. ఏదో ఆ టైంకి మన సుడి బాగుండి ఎవడన్నా చూపింతే రాయగలం గానీ స్లిప్పులు కూడా మన వల్ల అవదు. అనవసరంగా ఆలోచించి బుర్ర పాడైపోతుంది. ఏ.
అనగనగా ఒక పేద కుటుంబం. ఆ కుటుంబంలో తండ్రి చాలా పేదవాడు, తల్లి కూడా పేదదే. వాళ్ళ పిల్లలు, తోటమాలి, వంటవాడు, ఆఖరికి కార్ డ్రైవర్ కూడా పేదవాడే. పాపం వాళ్ళు తినడానికి చికెన్ బిర్యానీ కూడా దొరక్క ఆకలితో ఏసీ కార్లో వెళ్తుండగా.
ఒరేయ్! పందెదవా, ఇరవై మంది పనోళ్ళు, ఏసీ కార్లు ఉన్నోళ్ళు పేదోళ్ళ? ఇది రాయడానికి నువ్వు స్కూల్ ఎగదొప్పుతావా? పైగా థింకింగ్ చంపేస్తాను.
ఇక్కడ రాబందుతో జమాబందీ చేస్తుంటే మధ్యలో నువ్వేంట్రా ఊర పిచ్చకలాగా నరుకుతా కొడక. ఏయ్, ఏంటి?
కష్టాలా? ఏంట్రా అవి కష్టాలా? ఖరీదైన బైకులు తిరుగుతూ ఏసీ రూమ్ లో ఉంటూ వేల వేల రూపాయలు గుడ్డలు డిజైనర్ గుడ్లు వేసుకుని తిరుగుతూ రోజుకి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే నీకు కష్టాల గురించి మాట్లాడే హక్కు లేదు. కష్టాలు ఎలా ఉంటాయి నిజ జీవితంలో కష్టాలు ఎలా ఉంటాయి నేను చెప్తాను, నువ్వు విను. ఈ రోజు నువ్వు స్కూల్కి వెళ్ళాలంటే పో నాలుగు కిలోమీటర్లు, రా నాలుగు కిలోమీటర్లు, రోజుకి ఎనిమిది కిలోమీటర్లు నడవాల సంగతి నీకు తెలుసా? నాకు తెలుసు. అన్నం అంటే జొన్నన్నం తినాలని, వరన్నం ఆకలికి వండుకుంటారని, పరమాన్నం వండినప్పుడే పండుగ అంటారన్న విషయం నీకు తెలుసా? నాకు తెలుసు. ఆడుకోవాల్సిన పసు వయసులో సరైన వైద్యం అందక బిడ్డలు చనిపోతారన్న విషయం నీకు తెలుసా? ఆకలేసిన నేల వైపు, దాహం వేసిన ఆకాశం వైపు చూసే మనుషులు ఇంకా బతుకున్నారు ఈ సమాజంలో. నువ్వు బతుకున్న ఈ సమాజం ఉన్నారని ఇంకా తెలుసా నీకు? తండ్రి చనిపోయిన ఆరు గంటలకి, తండ్రి చనిపోయిన ఆరు గంటలకి తల్లి చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుంది ఎప్పుడైనా అనుభవించావా? నేను అనుభవించాను. కంటికి కనిపించిన ఏదో ఒక శక్తి కొన్ని టన్నుల బరువుతో భూమిలో తొక్కుతున్నట్టు నీకు ఎప్పుడైనా అనిపించిందా? వయసులో ఉండగానే బాధతో భుజాలు కుంగిపోవటం ఎప్పుడైనా అనుభవించావా? నువ్వు ఎప్పుడైనా అనుభవించావా? మనకి సమాజంలో బతకడానికి మన దగ్గర ఉన్న పేరు, మన దగ్గర ఉన్న అధికారం, మన శక్తి ఏది సరిపోదు. ఈ జనం మధ్య బతకలే, దూరంగా పారిపోవాలి నీకు ఎప్పుడైనా అనిపించిందా?
అడవి నీకు ఎప్పుడైనా అమ్మలా కనిపించిందా? తుపాకీ పట్టుకుని ధైర్యంగా ఉండడం నీకు ఎప్పుడైనా అనిపించిందా? బతకాలంటే ఇంకొకరిని చంపడం తప్ప మనం బతకలేమని, మనం ప్రాణాలేమని అనిపించిందా? నాకు అనిపించింది. తుపాకీ పట్టాను, అడవిలోకి వెళ్ళాను, నక్సలైట్ అయ్యాను, నక్సలైట్ అయ్యాను, నక్సలైట్ అయ్యాను. ఇక్కడ కష్టం గురించి మాట్లాడే హక్కు నాకు మాత్రమే ఉంది, నీకు లేదు. ఖచ్చితంగా నీకు లేదు.
I love you.
I love you too. నువ్వు ఇక్కడే ఉండు, బయట అందరినీ పంపిస్తే తలుపులేసి వస్తాను. చేద్దాం, బాగా చేద్దాం.
ఏం చేద్దాం?
అది ఇది ఎందుకు, డైరెక్ట్ గా అదే చేద్దాం.
నేను నేను ఆ ఉద్దేశంతో I love you చెప్పలేదు.
మరి ఏ ఉద్దేశం చెప్పానా? నేను చెప్పనా? ఒకసారి I love you అనగానే మీ టూ అన్నారు. పోనీ టూ అన్నాకు వదిలేస్తారా? త్రీ ఫోర్ ఇయర్స్ లో పెళ్లి చేసుకోవాలి. పోనీ చేసుకున్నాకు వదిలేస్తారా? సినిమాలు, షికార్లు, చీరలు, జాకెట్లు, లేదంటే ఏడుపులు, పెడబొబ్బులు. ఏదో కంట్రోల్ చేయడం రెండు దెబ్బలేద్దామంటే డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస, మహిళా హక్కులు, టీవీ నైన్ అందరూ కలిసి కిటికీ కుక్క పిల్ల కట్టారు, తడుగుడ్డ ఇచ్చేసి. ఆ సారీ, ఇవన్నీ భరించడానికి I'm not Tommy, I'm tiger. Yes, I'm tiger.
అంటే నేను నచ్చలేదా?
Two hundred percent నాకు నచ్చలా.
ఒక్క రీజన్ చెప్పు.
మూడు చెప్తే నీకేమైనా ప్రాబ్లమా? ఒకటి నీ పోనీ టైల్, రెండు నీ high heels, last and final మూడు. ఎన్ని తెలివితేటలు మన వల్ల కాదు, మన నచ్చవు.
అంతేనా?
అంతేకాదు ఇంకోటి కూడా ఉంది, వెళ్ళేటప్పుడు కొంచెం మెల్లిగా డోర్ వేసేద్దాం, పడుకుంటాం.
ఛీ.
నన్ను కొట్టాలంటే నా అంత ఎత్తు బరువు ఉంటే సరిపోదు, అవతల కూడా నేనే అయి ఉండాలి.
పార్టీ అమ్మలాంటిది, తప్పు చేస్తే పార్టీ ఎవరినైనా తొక్కేస్తుంది. పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేస్తాం.
నాగేంద్రతో పాటు నిన్ను కూడా పార్టీలో తీసేశారు.
ముసుక దీని అమ్మ పార్టీ ఇది కాకపోతే ఇంకోటి, అరగంటలో పార్టీ మారకపోతే
నిన్నుంచారు, నాగేంద్ర తీసేశారు.
మరి పార్టీ అమ్మలాంటిది, తప్పు చేస్తే పార్టీ ఎవరినైనా తొక్కేస్తుంది. కావాలంటే పార్టీ కోసం మళ్ళీ ప్రాణాలు ఇచ్చే పార్టీ అమ్మలాంటిది, తప్పు
పోతాయి. ఊరి పొలిమేరలు దాటడానికి గంట పట్టిద్ది. ఫోన్లే చేసుకుంటావు, పోలి కేకలే పెట్టుకుంటావు, ఎంత మందినైనా పిలుచుకో.
ఎరా బాబ్జీ, ఏం చేస్తున్నారా?
సినిమా పెడదామని.
ఏం సినిమా?
హిందీ సినిమా.
హిందీ ఇంగ్లీష్ మనకి ఎందుకు కానీ రజనీకాంత్ సినిమా పెట్టు.
నిన్న పెట్టింది అదే భాష.
నిన్న నేను లేను కదా.
కుదరదండి, మాకు కొన్ని రూల్స్ ఉంటాయి.
ఒరే బాబ్జీ, వాల్వో బస్ రన్నింగ్ లో ఉండగా అద్దం బదలు కొట్టేసుకుని నువ్వు బయటికి వెళ్ళిపోతావని ఎప్పుడైనా అనుకున్నావారా?
ఆయ్, ఆయ్.
అనుకున్నావా?
భాష పెట్టాలి అంతే కదండి.
పెట్టు.
మీ చేతులు ఎట్లా వచ్చారా? అటు నుంచి ఆ తెచ్చినోడు, ఇటు నుంచి ఈ తెచ్చినోడు వచ్చి మధ్యలో నా బంగారాన్ని చెడుగులు ఆడుకున్నారు కదరా. మీ జిమ్మద నడి రోడ్లో మీ లుంగి లూడిపోను. అటు జనం మిమ్మల్ని పిచ్చి కుక్కలు కొట్టినాడు కోట. మీరు వెళ్ళే దారిలో మీకు యాక్సిడెంట్ జరిగి మీ నడువు రొడ్డుగా ఇరిగిపోను. మీరు ఇంటికి వెళ్ళేవాడు మీ పిల్లలు పక్కింటి కాపురాలు పెట్ట. మీ కళ్ళలో సూర్యకారం కోట. మీ మొలతాలు తెగ. నాశనం అయిపోతారా రే, నాశనం. నా ఉసిరి తగిలినాడు ఎప్పుడు బాగుపడలేదురా రే.
పెళ్లికి ముందు జరిగితేనే దాన్ని తప్పంటారు భాగ్యవతి. పెళ్లి తర్వాత దాన్ని శోభనం అంటారమ్మా. అదే
పెళ్ళయ్యేదాకా అడ్వాన్స్ అయ్యావంటే పళ్ళు రాలగొడతా.
ఏంటి పెళ్ళి అంటున్నారు?
పెళ్లి కాదంకల్, పెళ్ళు అంటుంది.
ఎక్కడికి?
బాత్రూమ్.
ఓ అల్లుడు గారు, తమరు దేవుడు అన్నారు.
అమెరికా.
అమ్మాయి గారు దేవుడు అన్నారు.
ఏమనలేదే.
ఏమన్నా అందాం అనుకుంటున్నారా?
అనాలంటారు.
అడిగినందుకైనా అనొచ్చు కదా.
అవును పురం.
అవును పురం. అదెక్కడ?
కాదు గూడెం పక్కన ఉంది అంకుల్.
కాదు గూడెం. అదెక్కడో?
నీకెందుకు అని ముందుంది అంకుల్.
నీకెందుకు పల్లె? అవును కాదు నీకెందుకు?